అందరికీ నమస్కారం. ఈరోజు మనం ChatGPT voice మోడ్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వచ్చు అనేది చాలా డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో తెలుసుకుందాం. ఇది ఎలా అంటే చాలా సూపర్ ఈజీ. ChatGPT యాప్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని గూగుల్ ప్లే స్టోర్ నుంచి అఫీషియల్గా ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకుని జీమెయిల్తో మీరు లాగిన్ అయిన తర్వాత, ChatGPT లాగిన్ అయిపోయిన తర్వాత వెరీ సింపుల్గా మనకి ఇక్కడ prompting and support of button like mic and దాని తర్వాత వాయిస్ మోడ్ అని కనిపిస్తుంది. వాయిస్ మోడ్ని క్లిక్ చేసి మన సందేహాలను డైరెక్ట్గా అడగొచ్చు. Let's try. ChatGPT, ఈరోజు నాకు ఒక సందేహం ఉన్నది, క్లియర్ చేస్తావా?
ఖచ్చితంగా. నీవు ఏ సందేహం ఉందో చెప్పు, నేను పూర్తిగా సహాయం చేస్తాను. ఏమైనా సందేహం ఉన్నా, అనుమానాలు ఉన్నా నేను సిద్ధంగా ఉన్నాను.
ఈరోజు నేను ఒక బిజినెస్ ప్లాన్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను. దీనికి సంబంధించి నువ్వు ఏదన్నా హెల్ప్ చేయగలవా?
అవును, ఖచ్చితంగా. నీకు బిజినెస్ ప్లాన్ ఏదైతే ఎలాంటి అంశాల్లో సహాయం కావాలి, దాని ప్రణాళిక ఎలా ఉండాలి, ఎలాంటి స్ట్రాటజీలు ఉండాలి అనేది చెప్పు. నేను అన్ని విధాలుగా నీకు గైడెన్స్ ఇస్తాను.
నేను కొత్తగా ఫ్రీలాన్సింగ్కి సంబంధించి అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఇంటికాడే ఉంటూ ఏదన్నా వ్యాపారానికి ఇనిషియేట్ చేయటానికి, అంటే స్టార్టప్ లాగా నువ్వు ఎలాంటి సజెషన్స్ నాకు చేయగలవు?
అద్భుతంగా. ఫ్రీలాన్సింగ్కి లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్టప్ లాగా నీవు ప్రారంభించాలంటే మొదటగా తెలియక తప్పకుండా ఒక స్పష్టమైన నిశ్చిత లక్ష్యాన్ని ఏర్పడితే మంచిది. అలాగే నీ నైపుణ్యాలను మార్కెట్ డిమాండ్ను బట్టి సర్వీసులను తేల్చుకోవచ్చు. ప్రొఫెషనల్ ప్రెజెన్స్ పెంచడానికి మంచి పోర్ట్ఫోలియో, ఆన్లైన్ ప్రమోషన్ మరియు కస్టమర్ నెట్వర్క్ నిర్మాణం వంటి విషయాలు కీలకంగా ఉంటాయి. ఏదైనా ప్రత్యేకంగా తెలుసుకోవాలనుకుంటే నాతో చెప్పు.
అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటికాడే ఉంటూ తక్కువ బడ్జెట్తో నేను ఏదన్నా వ్యాపారాన్ని ప్రయత్నించగలనా?
అవును, ఖచ్చితంగా. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే నీ ఇంటి నుంచి పనిచేసి తక్కువ బడ్జెట్తో కూడా బిజినెస్ని మొదలుపెట్టి చేయగలు అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఫ్రీలాన్సింగ్ సర్వీసులు, digital products, online consulting, educational కోర్సులు ఇవన్నీ తక్కువ పెట్టుబడితో సులభంగా చేసుకోవచ్చు. నీ నైపుణ్యాల ఆధారంగా సరైన ప్లాన్తో, ఆర్థిక వ్యయం నియంత్రణతో చాలా మంచి విజయాలు సాధించవచ్చు.
Okay, thank you ChatGPT.
సంతోషం. ఎప్పుడైనా ఇంకేమైనా సహాయం ఉన్నతే నన్ను అడిగేలా చేయండి.
తప్పకుండా అడుగుతాము.
అవును, ఖచ్చితంగా. నేను ఎప్పుడు నాన్నకి అందుబాటులో ఉంటాను.
సో స్టాప్ చేశానండి. ఈ విధంగా వాయిస్ మోడ్లో మనం చాట్ జీపీటీని మనకున్న సందేహాలని డైరెక్ట్గా వాయిస్తో అడిగి, అంటే చాలామంది ప్రాంప్టుల్లో టైప్ చేసేటప్పుడు కామాల ప్రాబ్లము, ఇంగ్లీష్ ప్రాబ్లము, దానికి ప్రైజింగ్ ఇవ్వటం ప్రాబ్లము, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా, లేకపోతే ఏమన్నా తప్పు వెళ్తే ఏమన్నా ప్రాబ్లం అయిద్దని చాలా సందేహాల్లో ఉన్నారు. సో వాయిస్తో మీకున్న సందేహాలకి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే వాయిస్లో అడిగి సమాధానాన్ని డైరెక్ట్గా మీరు వినటానికి ఈరోజే ప్రయత్నించండి.
సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి మీకున్న వ్యూస్. ఇలాంటి వీడియో లైక్ స్టెప్ బై స్టెప్లో చాట్ జీపీటీలో వాయిస్తో ఎలా నేర్చుకోవాలని నేర్చుకోవాలనుకుంటే వీడియో ద్వారా నేను మీ ముందుకి తప్పకుండా వస్తాను. మీ యొక్క సపోర్ట్ లైక్ అండ్ కమెంట్ ద్వారా మీ వ్యూస్ తెలియపరిస్తే తప్పకుండా నేను మీ వీడియోస్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.